Media మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఈ మీడియా సమావేశానికి వచ్చిన పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు ఈరోజు కేంద్ర మంత్రివర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారు ఈ మీడియా సమావేశాన్ని తీసుకుంటారు. వారితో పాటు అటువైపు నుంచి తాడూరి శ్రీనివాస్ గారు రాష్ట్ర నాయకులు, సుభాష్ గారు రాష్ట్ర అధికార ప్రతినిధి చీఫ్ స్పోక్స్ పర్సన్, అట్లాగే ప్రకాష్ రెడ్డి గారు రాష్ట్ర కార్యదర్శి, డాక్టర్ కాసం వెంకటేశ్వర్లు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నేను అమర్నాథ్, అట్లాగే అఫ్సర్ పాషా గారు మైనారిటీ మోర్చా అధ్యక్షులు, వారు కూడా ఈ మీడియా సమావేశంలో పాల్గొంటున్నారు. ఇప్పుడు శ్రీ కిషన్ రెడ్డి గారు ఈ సమావేశాన్ని కొనసాగిస్తారు.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నిజాం యొక్క